మనం బొట్టు దేనికి పెట్టుకుంటాము అంటే ఒకటి ఆజ్ఞాచక్రాన్ని రక్షణ చేసుకుంటాం ఇప్పుడు మనిషి ఆలోచనలు ఎక్కడుంటాయంటే ఆజ్ఞాచక్రం మీదే ఉంటాయి ఏదైనా దర్శనం చెయ్యాలి ధ్యానం చెయ్యాలనుకున్నాడనుకోండి బాహ్యనేత్రములు మూసేసి విన్నుపాము నిటారుగా పెట్టి తేలికగా కూర్చుని రెండు చేతులు ఇలా పెట్టుకుని ఈ నాసిక్ ముక్కు యొక్క పైభాగమునందు దృష్టిని నిలిపి భ్రూ తాను చేస్తున్నటువంటి ధ్యానంలో దేవతా దర్శనానికి ప్రయత్నం చేస్తాడు మనసు అటు ఊగి ఇటు ఊగి అటు ఊగి ఇటు ఊగి నిలబడుతుంది నిలబడిన తర్వాత దర్శనం ఈ భ్రూ మధ్యంలో ఆజ్ఞాచక్రం మీద జరుగుతుంది అందుకే మీరు చూడండి ఏదైనా గుర్తు రాలేదనుకోండి గుర్తు రాకపోతే ఏం చేస్తారంటే అంటారు అంటే ఇలా కళ్ళు మూసుకుని ఇక్కడికి దృష్టి పెట్టి ఇక్కడ ఆలోచిస్తారు ఆజ్ఞాచక్రం మనస్సు ఇక్కడ నిలబడుతుంది అందుకని ఈ ఆజ్ఞాచక్రం మీద బొట్టుతో అచ్చాదన చెయ్యాలి సాధారణంగా లోకంలో ఉండేటటువంటి ప్రజ్ఞ ఎలా ఉంటుందంటే ఎప్పుడూ ఆజ్ఞాచక్రం బొట్టు చేత ఆచ్ఛాదన చెయ్యబడితే ఒకటి దృష్టి దోషం ఉండదు కొన్ని వేల మంది యొక్క దృష్టి ఆ ఒక్క ముఖం మీదే నిలబడుతున్నాయనుకోండి ఆయన యొక్క ఉపాసన చేత కలిగినటువంటి జ్యుతి క్షీణించిపోతున్నాయి ఈ జ్యుతి క్షీణించకుండా ఉండాలంటే అమ్మవారి రక్ష పెట్టుకుంటారు ఆ రక్ష ఆజ్ఞా చక్రం మీద పెడతారు అప్పుడు ఆ దృష్టి యొక్క దోషాన్ని విరగ్గొట్టేస్తుంది అది ఆయన మీదకి వచ్చి ఆయనను ఏమి చేయలేదు రక్షణ కవచంగా ఉంటుంది ఆయన యొక్క స్మృతి నిలబడుతుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఆలోచన పెరుగుతుంది అన్నిటికన్నా గొప్పది ఏమిటంటే లవాటమునందు విభూతి రేఖలు ఉండాలి అవి మూడు రేఖలుగా ఉండాలి మూడు రేఖలుగా ఉండి ఈ నొసట నుంచి ఈ నొసట వరకు ఉండాలి ఇలా మూడు రేఖలు ఏ లవాటం మీద ఉంటాయో అక్కడ ఈశ్వరానుగ్రహం కలుగుతూ ఉంటుంది ఈశ్వరానుగ్రహం దేనికి కలుగుతుంది అంటే దాని పేరు భస్మ భ అంటే భగవంతుడు స్మ అంటే స్మరణ ఇలా పెట్టుకున్న వాడికి ఎక్కువగా భగవంతుడు స్మరణలో వస్తూ ఉంటారు ఈయన అన్నిటికీ భగవంతుణ్ణి స్మరిస్తాడు కాబట్టి ఈయన మనస్సుని అవతల వాళ్ళు గమనించి ఈయన కోరిక తీర్చేటట్టుగా అనుగ్రహం ఆయనకి అవతల వేపు మనస్సు మీదకు పడుతుంది అందుకే హరిణాపి హరేనాపి బ్రహ్మణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖా పరిమాష్ట్రం నశక్యతే లలాటం మీద రాసిన గీత మారదంటారు కానీ మన వాళ్ళు ఎందుకు బొట్టు పెట్టుకోమంటారంటే ప్రతిరోజు విభూతితేత అచ్ఛాదింపబడి బొట్టు పెట్టుకుంటే అలా బొట్టు పెట్టుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీదకు వస్తుంది మనసు సరియైన నిర్ణయాలు చేసుకోగలుగుతుంది సరి అయిన నిర్ణయం చేత సరి అయిన వేపుకి నడుస్తాడు రెండు అశౌచంతో ఉన్నాడు అని గుర్తు ఏంటంటే బొట్టు ఉండదు బొట్టు పెట్టుకోనంత సేపు ఆయనకి ఆశీర్వచనం చేసే స్థితిలో లేడు నమస్కారం పుచ్చుకోవడానికి సిద్ధంగా లేడని గుర్తు నమస్కార యోగ్యుడై ఉన్నాడు అని ఏంటంటే బొట్టు పెట్టుకుని ఉంటాడంటే శోభస్కరుడై ఉన్నాడు ఆడది బొట్టు పెట్టుకుంటుంది ఆడది బొట్టు పెట్టుకునేటప్పుడు పుట్టింట్లో బొట్టుతో మొదలు పెట్టి అత్తవారింట్లో కూడా ఆ బొట్టు అలా కొనసాగాలనే పుట్టింటి వాళ్ళు అత్తంటి వాళ్ళు ఎప్పుడూ కోరుకుంటారు ఆ బొట్టు సువాసినీత్వానికి గొప్ప సూచన ఇప్పుడంటే ఇలా తగలబడింది కాని దేశం ఒకనొకొకప్పుడు శివాజీ మహారాజ్ ఎవరి లతమునందైన బొట్టు కలిగిన ఆడది కనపడితే చాలు ప్రణిపాతం చేసి నమస్కరించేవాడ అమ్మవారు అని కొంత కొన్ని కొన్ని మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు బొట్టు పెట్టుకోరు అటువంటి వాళ్ళని పొరపాటున చెరబట్టి తెస్తే వారికి వివాహమైందని తెలిస్తే శివాజీ మహారాజు పల్లకీలో పెట్టి పంపించేసేవాడు వాళ్ళని అంత గౌరవించింది జాతి పెళ్ళైన ఆడదాన్ని సువాసి సువాసిని చిహ్నంలో మొట్టమొదటిదేదీ అంటే బొట్టే ఆ బొట్టు అంత గొప్పది ఈ బొట్టు మూడు కారణములు చెప్తారు నేను దీన్ని ఎందుకు చెప్పారు అమ్మవారి బొట్టు గురించి అన్నదాన్ని మీరు జాగ్రత్తగా వింటే మీకు ఉత్తర క్షణంలో దానివల్ల ప్రయోజనం కలుగుతుంది ఈ బొట్టు సుగంధ భరితమైన పదార్థము చేత చేయబడినది మాత్రమే పెట్టుకోవాలి సుగంధ భరితము కాని పదార్థముతో బొట్టు పెట్టుకోకూడదు స్టిక్కర్తో బొట్టు పెట్టుకోవచ్చా అండి ఒక్క నాటి పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోకూడదు అది సుగంధభరితం కాదు స్టిక్కర్ వెనక్కి తిప్పి వాసన చూడు కాబట్టి అది ఖచ్చితంగా నీ ఆజ్ఞా చక్రం మీద ఆలోచనల్ని పాడు చేసేస్తుంది స్టిక్కర్ అన్నది ఈ జాతికి అలవాట్లేని విషయం బొట్టు ఎలా పెట్టుకోవాలి అంటే కుంకుమతో పెట్టుకుంటారు కస్తూరితో పెట్టుకుంటారు తిలకంతో పెట్టుకుంటారు ఎందుకు పెట్టుకుంటారు అంటే ఇవి పరిమళాన్ని కలిగి ఉంటాయి తిలకం మంచి పరిమళంతో ఉంటుంది కుంకుమ అసలు అమ్మవారు ఇవి పరిమళ ద్రవ్యాలు అందుకని బొట్టు పెట్టుకునేటటువంటి పదార్థము పరిమళ భరితమై ఉండాలి రెండు అది ఉత్తర క్షణంలో పవిత్రతని సూచిస్తుంది ఈ పవిత్రత అని ఒకటి ఉంటుంది ఆ పవిత్రమై ఉన్నాడు అంటే తాను పవిత్రంగా ఉంటే తప్ప తాను ఇతరమైనటువంటి పని చెయ్యడం కుదరదు మూడు సువాసినిత్వానికి మొట్టమొదటి సూచన ఇది అంటే బొట్టే అసలు ఆ బొట్టుతోనే కనపడుతూ ఉండాలి ఎప్పుడు కాబట్టి చూడండి పురుషుడికి జీవితంలో అభ్యున్నతి ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అడిగారు వాడు ఎంత వేదం చదువుకోనివ్వండి సమావర్తనము అని ఒక ప్రక్రియ ఉంటుంది పెళ్లి చేసేటప్పుడు ఈ సమావర్తనం చేస్తారు స్నాతకంలో ఈ సమావర్తనం చేసేటప్పుడు బ్రహ్మచా బ్రహ్మచర్య ఆశ్రమం నుంచి గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తాడు ఈ గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తే ఎందుకొరకు ప్రవేశించాలి ఆడదాన్ని బొట్టు పెట్టుకొమ్మని మగవాణ్ణి బొట్టు పెట్టుకొమ్మని శాస్త్రం ఎందుకు చెప్పిందో చూడండి అలా బొట్టు లేకపోతే వాడు సంస్కార రహితుడు అని గుర్తు వాడు ఏది చెయ్యడానికి అర్హతను పొంది ఉండడు సరికదా ఎప్పుడు అశౌచాన్ని మోసుకుంటూ ఉంటాడు కాబట్టి బొట్టు ఎప్పుడూ ఉండాలి ముఖాన ఎందుచేత అంటే మగవాడికి జన్మత మూడు రుణాలు ఉన్నాయి ఈ మూడు రుణాలే ఒకటి పితృ రుణం తండ్రికి రుణపడిపోయి ఉంటాడు పుడుతూనే నేనేం ప్రాణిశనోటి అంటే కుదరదు ఉంటుంది తండ్రి గారికి రుణం రెండు దేవతలకి రుణం దేవతలకు రుణపడి ఉంటాడు మూడు ఋషులకి రుణం ఈ మూడు రుణాలు ఉంటాయి ఈ మూడు రుణములను పురుషుడు తనంత తాను తీర్చుకొనలేడు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి పురుషుడు తాను తీర్చుకోలేడు ఎవరి వలన తీర్చుకోగలడు ఆడదాని వలన తీర్చుకోగలడు అందుకే ఆ పిల్లకి ఇంకో పేరు పెట్ల ఆడపిల్ల ఆడపిల్ల అంటే ఈ పిల్ల ఇక్కడ పుట్టింది ఇక్కడ మమ్మల్ని ఉద్ధరిస్తుంది కానీ ఈవిడ ప్రధానంగా ఎందుకు పుట్టింది అంటే ఈవిడ ఎక్కడికి చేరాలో ఈశ్వరుడు నిర్దేశకత్వం చేసి ఉన్నాడు ఈ పిల్ల ఆడపిల్ల అక్కడికి ఎడుతుంది వెళ్ళి ఈ పిల్ల ఏం చేస్తుంది ఉద్ధరించడానికి పుట్టింది ఈ పిల్ల ఇక్కడ పుట్టి నన్నుద్ధరిస్తుంది ఈ పిల్ల అక్కడికి వెళ్లి అక్కడ ఉద్ధరిస్తుంది మగవాడు గొప్పవాడా ఆడది గొప్పదా అంటే శాస్త్రంలో ఆడదే గొప్పది ఎందుకో తెలుసా అండి ఆడది లేకపోతే పురుషుడికి మూడు రుణముల నుంచి విముక్తి లేదు ఎంత చదువుకున్నవాడైనా కానివ్వండి విముక్తి లేదు గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి అంటే ధర్మపత్నిని స్వీకరించాలి ధర్మపత్నిని స్వీకరించి పురుషార్థములను జీవితంలో పొందాలి అందుకే ఆడపిల్లని అడిగేటప్పుడు ఏమని అడుగుతారంటే వెళ్ళి ధర్మే ధర్మే చార్థేచ కామెచా తయానాతి చరితవ్య అంటే ధర్మమునందు అర్ధమునందు కామమునందు నా కూతుర్ని నీకిస్తే నువ్వు అతిక్రమించకుండా ఉంటావా అని అడుగుతాడు కన్యాదాత ధర్మే చార్థేచ కామెచా త్వయనాతి చరితవ్యా ఈ మూడిటిలో నువ్వు దాటకూడదు నా పిల్లని ధర్మము నా కూతురితో కలిసి చెయ్యాలి అర్థము నా కూతురితో కలిసి అనుభవించాలి స్థామము నా కూతురు ఎందు మాత్రమే తీరాలి ఇలా ఉండగలవా అంటే ప్రమాణం చేస్తాడు నాతిచరామి నేను ఈ పిల్లని అతిక్రమించను అని ప్రమాణం చేస్తాడు నాతిచరామి అని ప్రమాణం చేసిన తరువాత అప్పుడు తీసుకొచ్చి ఈ ఆడపిల్లని కన్యాదానం చేస్తారు మీరు చూడండి ఇప్పుడు ఆ ఆడపిల్ల వచ్చి ఈయన ఎడం పక్కన కూర్చుంటే అప్పుడు ఈయన గృహస్థాశ్రమంలోకి వెళ్ళాడు అంతకు ముందు ఆ ఇంట్లోనే ఉన్నాడు ఇప్పుడు ఆ ఇంటికే వస్తాడు మగపిల్లాడు ఇల్లు మారింది ఎవరు ఆడపిల్ల మారింది మగపిల్లాడు మారలేదు మగపిల్లాడు ఆ ఇంట్లోనే ఉన్నాడు ఇంకో ఊరి పెళ్లి చేసి మూడు పూటలు తినేసి వచ్చేసిన అక్కడి నుంచి మళ్ళీ తన ఇంటికే వచ్చేస్తాడు ఇంకో పూట పెట్టలేదని ఏడుస్తూ వచ్చిన కాబట్టి వాడు వచ్చేది వాడింటికే కొత్తింటికి వచ్చేది ఎవరంటే ఆ పిల్ల వచ్చింది ఆ పిల్ల వస్తేనే గృహే గృహే తిష్టతీతి గృహస్థ తన గృహంలో ఉన్నాడు అని అప్పుడే పిలుస్తారు అప్పటి వరకు వాడు చెట్టు కింద ఉన్నా ఇంట్లో ఉన్నా ఒకటే వాడికి ఏమి విలువ ఉండదు వాడు ఆయన గృహంలో ఉన్నాడు అని ఇప్పుడు పిలుస్తారంటే ధర్మపత్నితో కలిసి ఇంటికి వస్తేనే అందుకే గృహప్రవేశం చేస్తోంది ఆవిడ అంటారు అంతకుముందు ఇంటికి గృహప్రవేశం రాలేదేంటి అయిపోయింది మరి ఇప్పుడు గృహప్రవేశం ఏంటి అంటే గృహిణి గృహముచ్యతే ఆవిడే ఇల్లు ఇల్లు అంటే ఇటకలు రాళ్ళు కావు ఇల్లు అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మపత్నియే ఆవిడ లేకుండా అది ఎంత సౌధమైనా కావచ్చు అది గృహము కాదు వాడు కాడు అందుకే ఎన్ని వాడైనా ఉండొచ్చు భార్య లేదనుకోండి ఒక యజ్ఞానికి కాని ఒక యాగానికి కాని ఒక హోమానికి కాని భార్య పక్కన కూర్చుని ఆచమనం చేస్తే తప్ప చెయ్యవలసినటువంటి ఏ క్రియకి అతను అర్హుడు కాడు తన కడుపున పుట్టిన పిల్లని కన్యాదానం చేయడానికి కూడా అర్హత లేదు పక్కన భార్య ఉండవలసిందే అంతవరకు ఎందుకండి తన తల్లి తన తండ్రి చచ్చిపోతే తద్దినం పెట్టవలసి వస్తే భార్య అశౌచంతో ఉండి ఒకవేళ ఇంట్లోకి రాకుండా ఉంటే పితృదేవతలు ఆ తద్దినాన్ని తీసుకోరు కొడుకు పెట్టినా ఆ తద్దినం చల్లదు పెద్ద కోడలు దీపం పెట్టాలి పెద్ద కోడలు దీపం పెడితేనే తద్దినం పెద్ద కోడలు దీపం పెట్టడానికి అవకాశం లేని స్థితిలో ఉందనుకోండి అంతకన్నా నేను చెప్పక్కర్లేదు అవకాశం లేని స్థితిలో ఉంది ఆవిడ అసౌచ్యంలో ఉంది పెద్ద కొడుకు తగ్దినం పెట్టిగాడు అనుకోండి అది ముట్టుకోరు పితృదేవతలు తీసుకోరు ఫ్రీధూడా అని వెళ్ళిపోతాడు ఈమె ఎప్పుడు మళ్లీ స్నానం చేసి ఈమె దీపం వెలిగించడానికి అర్హతని పొందుతుందో ఆనాటికి పితృకార్యం వెళ్ళిపోతుంది తిథిని చూడకుండా తండ్రి శరీరాన్ని విడిచిపెట్టిన తిథి కాకుండా ఈవిడ దీపం పెట్టడానికి యోగ్యమైన తిథికి పితృతిథి వెళ్ళిపోతోంది ఇప్పుడు చెప్పండి కొడుకు గొప్పవాడా కోడలు గొప్పదా కోడలు గొప్పది అందుకే కోడల్ని తెచ్చుకునేటప్పుడు ఏది చూడాలి అంటే ఈ ధర్మం తెలుసున్న కుటుంబంలోంచి వస్తోందా ఇది చాలా చాలా ముఖ్యం లేకపోతే ఆవిడ దీపమే పెట్టదనుకోండి ఆవిడ అన్నం వడ్డించదనుకోండి భక్తులకి ఏడుస్తారు ఆ పితృదేవతలు ఆహాహా ఇది రామా కోడలు అని వాళ్ళు తినడానికి ఉండదు ఆ దీపం ఆవిడ వెలిగిస్తేనే ఈయన పువ్వటి వైపుకి వేసి నమస్కారం చేస్తాడు ఏంటి ఓ ఈశాన దిక్కున ఉన్న పరమేశ్వరుడా నా పితృదేవతలకి మోక్షం ఇయ్యి ఆవిడ వెలిగించని దీపంలో తగ్గిన లేదు అసలు కాబట్టి అంత శాసిస్తుంది ఆడది కాబట్టి ఇప్పుడు గృహిణి గృహముచ్యతే ఇంటిలో ఉన్నటువంటి గృహిణి చేత గృహము అని పిలవబడుతోంది అందుకే ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఆడపిల్లని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెని నడిపించి తీసుకురావచ్చా అని అడిగారు ఎట్టి పరిస్థితులలోనూ కోడలు ఇంటికొచ్చేటప్పుడు ఎంతటి నిర్భాగ్యుడైనా కోడల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు నడిపించి తీసుకురాకూడదు పెళ్లి పీటల మీద కూడా నడిపించి తీసుకురాకూడదండి ఆడపిల్ల నడిచి పెళ్లి పీటల మీదకి రాకూడదు ఎందుకని ఆమెని లక్ష్మిగా దానం చేస్తున్నారు మీరు లక్ష్మి నడిచేస్తే ఆవిడకే వాహనం లేకపోతే ఆవిడనే వహించే వాళ్ళు లేకపోతే ఆవిడకే పవిత్రత లేకపోతే ఆవిడికే వైభవం లేకపోతే ఆవిడ ఉద్ధరిస్తుంది ఇక నీ ఇంటి లక్ష్యమే ఉంటే అందుకని బావగారు బావగారు బతక్ కోరుతాడు ఎప్పుడు బావమరిది అందుకని బావమరుదులు అంటారు బావగారు మీరు కన్యాదానం చేస్తున్నారు మీరు సంకల్పం చేసినట్టే మా మేనకోడలు లక్ష్మి అయ్యవతల వారిని ఉద్ధరించి మీ సంకల్పం నిజమవడానికి మేమెత్తుతామండి పద్మంలో అంటారు అందుకని బియ్యం పోసి బుట్ట పెట్టి అందులో కూర్చోబెట్టి మేనమావలందరూ పద్మంలో లక్ష్మిని తెచ్చినట్టు ఎత్తి తెచ్చి పీటల మీద కూర్చోబెడతారు కూర్చోబెడితే కానీ కన్యాదానం లేదు నిన్నులు నడిచింది నా పిల్లలు నడవలేదు ఏంటంటే బొట్టలు ఎందుకు అనకూడదు అది ఎంత గౌరవం ఇచ్చిందో చూడండి వేదం వివాహం అయిపోయింది గృహప్రవేశం చేయిస్తున్నారు అత్తవారింటికి తీసుకెళ్తున్నారు తీసుకెళ్లేటప్పుడు ఆడపిల్లని కోడల్ని మామగారు చెయ్యవలసిన పరమ మర్యాద ఏమి వాహనం మీద తీసుకెళ్లాలి యాభై మంది మధ్యలో ఇరక కూర్చోబెట్టి తీసుకెళ్లకూడదు చాలా చక్కగా సంతోషంగా కూర్చుని వెళ్లేటట్టుగా తీసుకెళ్లాలి తీసుకు వెళ్లేటప్పు ఒక విషయం చెప్తారు గృహం గృహపత్ని విధతమావదాసి గృహాధిపతి వై మంచి కార్యములను చేయింపుమో అని అడుగుతారు ఆ మంత్రంతో చెప్పేటప్పుడు అడుగు కుడికాలు పెట్టమ్మా కుడికాలు పెట్టమ్మా అంటారు భర్త అంటాడు ఆవిడ్ని లోపలికి పిలుస్తూ గృహాన్ గచ్చ గృహపత్ని యథా సో వశినీత్వం ఇక నుంచి ఈ ఇంటి యజమానురాలువి నివ్వు నీవు పక్కన లేనిదే నేను చెయ్యగలిగినది లేదు నేను ఎక్కడో కొడుకుని కంటే నా పితృరుణం తీరదు ఈ విడవలన కొడుకుని కంటేనే నా పితృణం తీరుతుంది తప్ప భ్రష్టుడనైపోతాను కూడా వేరొక చోట నా కామము ప్రచోదనమైతే నా పితృరుణం నీ వల్లే తీరాలి నా దేవరుణం నేను ఒక యజ్ఞం చెయ్యాలి యాగం చెయ్యాలి నేను ఒక పూజ చెయ్యాలి నువ్వు పక్కన కూర్చుంటేనే నాకు దేవతా తీరుతుంది నేను ఒక రామాయణం ఒక భాగవతం చదువుకుని నేను వెళ్లి నలుగురికి చెప్పి ఇంటికి వస్తే నా చేతులు కాల్చుకుని వండుకోవాలి ఎక్కడ చెప్పగలని నీరసపడిపోకుండా నేను చెప్పడానికి చదువుకోవడానికి నేను చెప్పుకుని వస్తే పలహారం పెట్టడానికి నువ్వు ఉన్నావు కాబట్టి ఈ ఉపాధి నిలబడి చెప్పగలుగుతోంది నేను ఋషి రుణం తీర్చుకోవడానికి నువ్వు నాకు ఆలంబనమై ఉన్నావు మూడు రుణములు తీరడానికి నువ్వు నాకు ఆధారం నువ్వు ఈ ఇంటి యజమానురాలివి ఆవిడ అంతకు ముందు పేదరాలా ఏది అనవసరం ఆవిడ ఇంటికి రాగానే ఈయన ఎంత ఆస్తికి యజమానో ఆవిడ అంత ఆస్తికి యజమానురాలు ఈవిడ ఎంతమంది సేవకులకు యజమానుడో ఆవిడ అంతమంది సేవకులకు యజమానురాలు ఈయన ఎంత పాండితి ప్రకర్ష కలవాడో ఆవిడ అంత అజ్ఞాని అయిన ఈయనకి ఎంతమంది నమస్కారం చేస్తారో అంత తోటి సమానమైన నమస్కార నమస్కారార్హత ఆవిడ కూడా పొందేస్తుంది గురుపత్ని అన్న పేరుతో నమస్కారాన్ని పుచ్చుకుంటూ ఆశీర్వచనం చేస్తుంది ఎక్కడది వచ్చింది శక్తి ఆవిడికో శ్లోకం రాదో పద్యం రాదో విషయం రాదో ఆవిడికి ఎందుకంటే నమస్కారం అనకూడదు ఆయనతో ఇంటిలోకి వెళ్లగానే ఆయన భార్యగా ఆవిడికి ఈ అధికారం వచ్చింది ఇవన్నీ ఆవిడ బొట్టు ఇవే బొట్టు అంటే ఈ అధికారం బొట్టు ఆయనని నేను దేవరుణం తీర్పించగలను బొట్టు ఆయనకి పితృణం తీర్చగలను బొట్టు ఆయనకి నేను రుణం తీర్పి ఋషిరుణం తీర్పించగలను బొట్టు నేను ఈ ఇంటి యజమానురాలను బొట్టు నా ఉపాసన చేత ఆయన తెచ్చినది సముధికంగా వృద్ధిని పొంది పది పుణ్యకార్యాలు మేమిద్దరం కలిసి చెయ్యగలం ఇది బొట్టు ఇప్పుడు చెప్పండి ఆ ఒక్క బొట్టులో ఎంత శోభ నిండిపోయింది ఒక ఇంటి మంగళమంతా ఎక్కడుంది అంటే ఆడదాని బొట్టులోనే ఉంది బొట్టు పెట్టుకున్న లలాటం ఆ కుటుంబ వృద్ధికి సూచన బొట్టు పెట్టుకున్న ఆడది ఉన్నది అంటే ఆ ఇల్లు మంగళప్రదమై ఉన్నది ఆ ముఖ దర్శనమే చాలు అమ్మవారి ముఖ దర్శనంతో సమానం ఈవిడికి ఈ బొట్టు ఉంచుకోగలిగిన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఆ బొట్టులోంచి వస్తోంది ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీల నిజోత్పన్న సస్య కదంబ హృత్సరోహమల నానా రూపకుడై తోచు ఒక్క హరినే ప్రార్థించు రశ్రాంతముందంటాడు భీష్ముడు ఒక్క సూర్యుడు ఇంత మందికి ఒక్కొక్క సూర్యుడైనట్టు ప్రతి ఇంటి ఇల్లాలు ప్రతి భర్త పక్కన లక్ష్మీప్రదయ్య నిర్వహించగలిగినటువంటి శక్తి ఇంత గొప్ప శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఈవిడ సువాసినిత్వానికి గుర్తయిన బొట్టులోని ఈ శక్తి ఆవిడ బొట్టులోంచి వస్తోంది ఆవిడ అనుగ్రహం ఉంది కాబట్టే ఆవిడ ఎక్కడికైనా వెడితే ఇవ్వగలిగిన వాళ్ళైనా ఇవ్వలేని వాళ్ళైనా ఒక్కటే ఉండమ్మా బొట్టు పెడతా అంటే అంతే ఉండిపోవలసిందే అందుకే ఒక నానుడి ఉంది ఇంత పసుపు కుంకం కోసం పదావళ్లు పరిగెత్తింది అంటారు అది పసుపు కుంకాలు కావు మన దృష్టిలో అవి ఒక కుటుంబమునందు యజమానురాలు సభర్తృకయ్యి కుటుంబాన్ని నిల నిలబెట్టి నడిపించగలిగినటువంటి నిరంతర చిరునవ్వులు విరిసేటటువంటి ఒక పుష్ప గుచ్చం ఆ బొట్టు అంటే ఆ బొట్టులో ఆ ఇంటి సౌభాగ్యం ఆ ఇంటి ఆనందం ఆయన విశ్రాంతి స్థానం ఆయన అభ్యున్నతి ఆ పిల్లల అమ్మా అన్న పిలుపు ఆ పిల్లల నాన్నగారు అని పిలిచిన పిలుపు ఆ దంపతులిద్దరి ఇద్దరి సంతోషం వాళ్ళిద్దరూ కూర్చుని పెట్టించుకున్న నమస్కారం ఇద్దరూ కలిసి చేసిన ఆశీర్వచనం ఆయన చెయ్యి పట్టుకుని ఆవిడ నడిచినటువంటి నడక వాళ్ళిద్దరూ పొందుతున్న సంతోషం ఇవన్నీ ఎక్కడున్నాయి ఆ కుటుంబంలో ఆవిడ బొట్టులో ఉన్నాయి అందుకే పురుషుడు ఎప్పుడు చూసినా బొట్టుతో కూడిన ముఖాన్నే చూడాలి ఆ బొట్టు అంత పరమ పవిత్రం ఇంత పవిత్రమై ఇంత శోభాయమానమై ఇంత మంగళప్రదమై ఇంత కళ్యాణ కారకమైన ఈ బొట్లన్నీ ఎక్కడి నుంచి శోభ పొందుతున్నాయి ఆ బొట్టులోంచి ఈ బొట్లు పొందుతున్నాయి అందుకనమ్మా నీ లలాటమునందు పెట్టుకున్న కస్తూరి తిలకమున్నదే దాన్ని దర్శించిన వాడు ఉత్తర క్షణంలో ఈ ప్రయోజనాన్ని పొందుతున్నాడు అందుకే పెళ్ళకి పెళ్లి చేసేటప్పుడు ముందు గౌరీ తపస్సు చేయిస్తారు ఇంకొకటి ఉండదు ఆ గౌరి తపస్సు చేయించేటప్పుడు ఆడపిల్ల ముందు ఏ వేలు కుంకంలో పెట్టాలో ఎలా అమ్మవారికి బొట్టు పెట్టాలో బొట్టు పెట్టి కూర్చుని చక్కగా కుంకుమార్చన చెయ్యాలి ఏ వేళ్లతో కుంకం పట్టుకోవాలో ఎలా వెయ్యాలో నేర్పుకోవాలి తల్లి తండ్రి ఇక్కడ చేసిన పూజే రేపు ఆడపిల్ల అయి అక్కడ వైభవాన్ని నిర్ణయం చేస్తుంది ఇక్కడ వీడియోల కోసం పూజ చేస్తే నేను చెప్పను కనుక ఆ అంత ప్రధానమైనది అందుకే చూడండి ఒక గొప్ప మాట అంటాడు పురుషుట్ట డబ్బు తీసుకొచ్చి నా భార్య చదువుకోలేదు నా భార్యకి తెలియదు అనట్ట ఎవ్వరికైనా తెలియదేమో కానీ పురుషుడు యొక్క అర్ధశక్తి ఎవరికి తెలుస్తుందంటే భార్యకి తెలుస్తుంది అర్ధస్య సంగ్రహేన ఇంటిలో ఉండేటటువంటి డబ్బు వృద్ధిలోకి ఎప్పుడొస్తుంది అని అడిగారు పదివేల అంకెలో ఎన్ని సున్నలున్నాయో భార్యకి తెలియకపోయినా ఆవిడ నీ ఇంటి లక్ష్మి నువ్వు అర్ధాన్ని తీసుకురాగానే పరమ సంతోషంతో నీ భార్య చేతిలో పెట్టి లోపల పెట్టవాయ్ అన్నాడు నువ్వు ఖర్చు పెట్టేటప్పుడు ఎవోయ్ ఓ వెయ్యి పట్రా అనాలి వెయ్యి అంటే ఎన్ని నాకు తెలియదు అందనుకోండి మీరు నవ్వు నవ్వి లోపలికెళ్ళి లెక్క పెట్టి ఇదిగో ఈ పది వందలైతే రెండు సున్నాలున్న ఒకటి పక్క రెండు సున్నాలున్న పది అయితే వెయ్యి ఏమీ తెలీదు ఇంత ఆస్తికి యజమానురాలు ఇవి చిరునవ్వు నవ్వాలి ఈ వృద్ధి ఎక్కడి నుంచి వస్తుందోట తెలుసా ఆవిడ చేత్తో పుచ్చుకోవాలా ఆవిడ చేతిలో పెట్టాలి అందులోంచి వస్తుంది అంతేగాని నీ మోహన్ నీకేం తెలుసు నీకేం తెలుసు అంటే వచ్చేది రాకుండా పోతుంది ఆవిడ లక్ష్మి అందుకని ఆవిడ్ని గౌరవించడాన్ని నేర్చుకో ఆవిడ చేతిలో పెట్టు ఆవిడి చేత్తో బుచ్చుకుని ఖర్చు పెట్టు అందుకని శాస్త్రం అంటోంది ఆవిడిని నియోగించు అని చెప్తోంది నీ అర్థము పెరగడానికి ఆవిడే హేతు నీ ఇల్లు సౌభాగ్యవంతంగా ఉండడానికి ఆవిడే హేతు ఆవిడే నీ ఇంటి లక్ష్మి ఆవిడ ప్రసన్నమైతే చాలు నీ ఇల్లు లక్ష్మీనివయం అయి కూర్చుంటుంది అంతే కాబట్టి అర్ధస్య సంగ్రహే చెయ్యి నాత్వండి ఫైల్ రాయడం వచ్చా నాలా చదువుకుందా ఇంత డబ్బు ఎక్కడొచ్చిందండి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు అందుకే ఆవిడ నవ్వుతూ ఉంటుంది ఆ నవ్వుతూ అందుకుంటుంది నవ్వుతూ ఇస్తుంది అందుకే అంత వృద్ధిలోకి వస్తారు ఎంత మంచి పేరో పెట్టి అమ్మవారి పేరు పెడితే ఇంకో పేరు పెట్టి పిలిచినా నొచ్చుకోకుండా ఎప్పుడు చిరునవ్వులు నవ్వుతూ అనుసరించి వెనకాతల ఉండి అన్ని అందించే భార్య ఉంది కాబట్టి ఇంత వృద్ధిలోకి వచ్చి ఇంత గొప్ప మా ఆయన ఇంత అధికారంలో ఉన్నారన్న పేరు వచ్చింది కాబట్టి ఒక్క మాట చెప్పారు పెద్దలన్నారు అసతం న శోచంతిత్రైత వర్ధతే తద్ది సర్వదా ఆడపిల్ల ఇంటికొచ్చినప్పుడు ఇంత బొట్టు పెట్టి సిగలో పూలు పెట్టి నాలుగు మట్టి గాజులు వేసి నీకుంటే చీర పెట్టవు లేకపోతే సంతోషంగా మాట్లాడి ఒడిలో చలివిడి పెట్టి పంపించు చాలు ఇంత చలివిడి నువ్వు ఆ పిల్ల ఒళ్ళో పెట్టి పంపించని పుట్టిల్లు ఉన్నా ఒకటే ఊడిపోయినా ఒకటే అది కనీస బాధ్యత ఆడపిల్ల తల్లికి పిలిచి చలివిడి పెట్టాలి తన బిడ్డ కాకపోయినా పిలిచి పెట్టిన తల్లి ఎవరో ఆ తల్లి గత జన్మలలో ఆ పిల్లకి తల్లి అని నిర్ణయం చేయవలసి ఉంటుంది కాబట్టి సంతుష్టో భార్యయా భర్త భర్త భార్య కులే నిత్యం కళ్యాణం తత్ర ధృవం ఒక ఇల్లు ప్రశాంతంగా మంగళప్రదంగా వృద్ధిలోకొచ్చి ఆ ఇంట్లో పిల్లలు కూడా చాలా పైకొస్తారని ఎప్పుడు చెప్పగలవు ఆ ఇంట భార్య భర్త వలన ప్రీతి పొందాలి ఇలా అన్నానని అనుకోకండి ఆడదానికి గొప్ప తృప్తి ఎప్పుడు అంటే మగడు మెచ్చిన చాలకాపురంలోన మొగలి పూలాగాలి ముత్యాల వాన అంతకన్నా ఎక్కడుంది కాబట్టి భర్త భార్య సంప్రీతురాలయ్యేటట్టు ప్రవర్తించాలి అలాగని ధర్మ విరుద్ధంగా ప్రవర్తిద్దామని భార్య చెప్తే భర్త అంగీకరించకూడదు నచ్చ చెప్పుకుని చక్కగా బోధ చేసి మళ్లీ ఆవిండి దారిలోకి తెచ్చుకుని అనుష్ఠానం చేయాలి అహల్య తప్పు చేసిందని గౌతముడు విడిచిపెట్టలేదే ఎలా దోషం పోతుందో చెప్పి తన భార్యగా స్వీకరించాడు భర్తకి ఆ నైపుణ్యం ఉండాలి చక్క దిద్దుకుని తన ధర్మపదంలో నిలబడాలి మా ఆవిడ పోలేదండి నేను మా అనుకో అప్పుడు దోషం నీది కాబట్టి సంతుష్టో భార్యయా భర్త భర్తా భార్య తథైవచస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్రవై ధృవం ఈ భార్యా భర్తల మధ్య అవగాహన నిత్య కళ్యాణం పశ్చతోరణంగా ఇళ్ళు ఉండగలిగినటువంటి ఈ శక్తి కూడా ఎక్కడ పడుతుంది అన్నారు బొట్టులోంచే పుడుతుంది ఆజ్ఞాచక్రం కదండి అందుకే కదా బలం చంద్ర బలం చంద్రబలం అని చూసి పసుపు జీలకర్ర బెల్లం పెట్టించారు ఇది ఆజ్ఞాచక్రం మీద నిలబడి ఒండరులకు అవగాహన కలిగి సంతోషంగా ఉండాలంటే బొట్లు ఉండాలి ఆ బొట్టు అంత గొప్పది ఈ బొట్టు పెట్టుకుందాం ఈ బొట్టు చేత ఇంట్లో ఇన్ని సుఖాలు పండించుకుందాం అన్న భావన ఎక్కడి నుంచి వస్తోంది ఆ బొట్టులోంచి వస్తోంది అమ్మవారి బొట్టులోంచి ఇన్ని బొట్లు ప్రకాశిస్తున్నాయి ఆ బొట్టు ఎవడు చూస్తున్నాడో వాడు అద్భుతమైన శక్తిని పొందుతాడు ఏమిటండి మీరు మాట్లాడేది బొట్టుకంత శక్తి ఉంటుందా అంటారేమో మూడు గజాల గుడ్డ ముక్క మీద మూడు గీతలు గీసి రంగులు నేసి రాష్ట్రపతి ఎందుకు సెల్యూట్ చేస్తున్నాడు రిపబ్లిక్ డే నాడు భారతదేశ సార్వభౌమాధికారా మూడు గజాల గుడ్డలో ఉందా నువ్వు ఉందని నమ్మేవు ఉందంతే భారత సర్వసైన్యాధ్యక్షుడే వందనం చేస్తున్నాడు జాతీయ పతాకానికి ఉందని నమ్మి నువ్వు పెట్టుకున్న నమ్మకానికే అంతుంటే వేదం చెప్పిన దానికి ఎంత నమ్మకం ఉండాలి నీకు వేదం చెప్పింది పరమ సత్యం ఆ తల్లి బొట్టు యొక్క దర్శనం చేత నువ్వు సమస్త మంగళములను పొందుతున్నావు ఆ బొట్టు చూసినవాడు బొట్టు పెట్టుకోవాలన్న స్పృహని పొందాలి బొట్టు పెట్టుకుని అటువంటి స్థితిని పొందాలి కలిపురుషుడు యొక్క ప్రజ్ఞ ఎక్కడుంటుందంటే దేశమునందు శోభాస్కరముగా ఉండకుండా చెయ్యాలంటే ఏది సమస్త శోభలకు స్థానమో దాన్ని పాడు చేసే ప్రయత్నం చేస్తాను దానివలన లోకమునకు జాజ్యములన్నీ ప్రారంభమవుతాయి చెట్టు చంపడానికి చెట్టును నరకి ప్రయోజనం లేదు వేళ్లు నరికేస్తాను ప్రాజ్ఞులు అర్థం చేసుకోగలరు కాబట్టి అంతటి వైభవమున్న అమ్మ కాబట్టనే మహానుభావుడు దుర్వాసో మహర్షికి అమ్మవారు ప్రత్యక్షమైంది ఎదురుగుండా నిలబడింది నిలబడితే అమ్మవారు పెట్టుకున్న బొట్టు చూస్తూ ఆయన శ్లోకం చెప్పారు ఈ శ్లోకాలు విన్నంత మాత్రం చేత ఏమవుతుందంటేనండి ఇంతకు ముందు సంస్కారం లేకుండా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ శ్లోకాలు విని ఈ నామం చెప్పి ఆ బొట్టు దర్శనం చేస్తే ఇంతక ముందు పోగొట్టుకున్న సంస్కారం వల్ల వచ్చిన పాపం పోతుంది పోయి మళ్ళీ శోభ కలుగుతుంది అందుకు నా శ్లోకాలకు అంత గొప్పతనం వచ్చింది కుంకుమ లలామ భాస్వన్నిటలాం కుటిలతర నాళీక సదృశ నయనాం న సాంచల కాభరణం ప్రకాశిస్తున్నటువంటి కుంకుమ బొట్టుతో మిరిసిపోతూ అమ్మవారు దర్శనమిచ్చింది దుర్బాసు మహర్షికి అప్పుడు చేసినటువంటి ఆర్యా దిశతిలో రాసారు